Hi friends, welcome to TFC Media Planet Leaf. Mumbai నగరంలో పలుమార్లు జరిగిన బాంబు పేలుళ్లు, నేరుగా తీవ్రవాదులే వచ్చి జనాల్ని చంపిన ఘటన, హైదరాబాద్ లుంబిని పార్క్, గోకుల్ చాట్ వంటి పలుచోట్ల జరిగిన బాంబు పేలుళ్లు, ఢిల్లీ పార్లమెంట్పై దాడి, ఇలా చెప్పుకుంటూ పోతే పాకిస్తానీ తీవ్రవాదులు మన దేశంలో చేసిన దారుణాలు ఎన్నో. ఇలా మన దేశంపై దాడులు చేయాలంటే ఒకప్పుడు ఆర్డీఎక్స్, తుపాకులు, బుల్లెట్లు, పలు రకాల అత్యాధునిక పరికరాలు కావాలి. కానీ ఇప్పుడు అదే తీవ్రవాద ముఠాలకు ఒక భారీ చెట్టు కొమ్మ, పెద్ద సైజ్ సిమెంట్ దిమ్మ, వంటకు ఉపయోగించే సిలిండర్, పాడైపోయిన బైక్ వంటివి ఉంటే చాలు. కొన్ని వేల మంది ప్రాణాలను క్షణాలలో తీసేయొచ్చు, కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం కలిగించవచ్చు. తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థనే అతలాకుతలం చేయవచ్చు. ఈ మాటలు వింటుంటే చెట్టు కొమ్మలు, సిమెంట్ దిమ్మలతో మన దేశాన్ని ఎలా నాశనం చేయగలరు? తీవ్రవాదుల అసలు ప్లాన్ ఏంటి? వాళ్ళ ప్లాన్స్ని ఇన్నేళ్ల తరువాత ఎలా అమలు చేయగలుగుతున్నారు? దీని వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరు వంటి సందేహాలు కలుగుతాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేరుగా తీవ్రవాదులను ఆయుధాలతో మన దేశంలోకి పంపి మారణ హోమాలు చేయించడం, చాటుగా ప్రమాదకరమైన బాంబులు తయారు చేసి వాటిని టిఫిన్ బాక్స్లలోనో పాత స్కూటర్స్లోనో స్లీపర్ సెల్స్ సహాయంతో పెట్టించి విధ్వంసాలు సృష్టించడం ఒకప్పటి పాక్ తీవ్రవాదుల నిత్యకృత్యం. అయితే 2014 తరువాత ఆ పరిస్థితులు మారాయి. మన దేశానికి ఏదో పిక్నిక్కి వచ్చినట్లు వచ్చి ఇక్కడ చేయాల్సిన దారుణాలు చేసి వెళ్ళిపోయే రోజులు పోయాయి. బాంబు కాదు కదా, దానికి సంబంధించిన చిన్న వైర్ ముక్క తీసుకురావడానికి కూడా నానా కష్టాలు పడాల్సిన పరిస్థితి పాక్ తీవ్రవాదులది. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో బాంబు పేలుళ్లనే అంశం ఓ గతంగా మార్చిన ఘనత నేటి భారత సర్కార్ది. ఎక్కడో కాశ్మీర్, మణిపూర్ వంటి చోట్ల జరిగే చెదురుమదురు సంఘటనలు తప్ప దేశంలో ఎక్కడా ఎటువంటి తీవ్రవాద దుశ్చర్యలు జరగలేదు. అయితే ఇప్పుడు ప్లాన్ మారింది. మన దేశాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకుని కూర్చున్న పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ బుర్రలో కొత్త ఆలోచనలు పుట్టుకొచ్చాయి. వాటిని తీవ్రవాదుల మెదళ్లలో నింపి మనపై ప్రయోగాలు మొదలుపెట్టేలా చేశాయి. ఆ ఆలోచన మరేదో కాదు, మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థలలో ఒకటిగా పేరు పొందిన రైల్వేపై దాడులు చేయడమే. అయితే ఒకప్పటిలా బాంబులతో కాకుండా ముందు చెప్పినట్లు చెట్టు కొమ్మలు, సిమెంట్ దిమ్మలు, గ్యాస్ సిలిండర్స్ని తమ ఆయుధాలుగా చేసుకున్నారు. వాటితో మన రైల్వేపై ఎలా దాడులు చేస్తున్నారో తెలియాలంటే ముందు మీకు ఈ సంఘటనల గురించి తెలియాలి. సెప్టెంబర్ 8 ఆదివారం రాత్రి 10 గంటలకు రాజస్థాన్లో గల అజ్మేర్ జిల్లాలోని సరాధన మరియు భాన్గఢ్ రైల్వే స్టేషన్ల మధ్యలో ఉన్న రైల్వే ట్రాక్పై ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా దాదాపు 70 కేజీల బరువు ఉన్న రెండు సిమెంట్ దిమ్మలను అడ్డంగా పడేశారు. అయితే అటుగా వెళ్లిన ట్రైన్ వేగానికి రెండు సిమెంట్ దిమ్మలు పగిలి పక్కకు పడ్డాయి. ఈ ఘటనలో ట్రైన్ ఇంజిన్కి కాస్త డ్యామేజ్ జరిగింది, కానీ భారీ ప్రమాదం తప్పింది. ఒకవేళ ప్లాన్ చేసిన విధంగా జరిగి ఉంటే ఎన్ని వందల మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయేవో ఊహించుకుంటేనే భయం వేస్తోంది. ఇక అదే రోజు ఉదయం 8 గంటలకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ నుంచి హర్యానాలోని భివానీకి వెళుతున్న కాలింది ఎక్స్ప్రెస్కి మరో భారీ ప్రమాదం త్రుటిలో తప్పింది. ఎప్పుడూ ప్రయాణికులతో కిక్కిరిసి ఉండే ఆ ఎక్స్ప్రెస్కి ఈసారి ఏకంగా గ్యాస్ సిలిండర్ని పెట్టారు. కాన్పూర్ స్టేషన్కి దగ్గరలో రైల్వే ట్రాక్పై ఒక సిలిండర్ని పెట్టి దాని పక్కనే కొన్ని అగ్గిపెట్టెలు, పెట్రోల్ బాంబులు పెట్టారు. ట్రైన్ వచ్చి వేగంగా గుద్దుకుంటే పెద్ద పెద్ద మంటలు రేగి ఏదో ఒక భోగికి అంటుకుంటే దాని ద్వారా తక్కిన భోగీలలో కూడా మంటలు చెలరేగి వందల మంది ప్రయాణికులు చనిపోతారని వారి ప్లాన్. కానీ అదృష్టవశాత్తు ఆ ప్రమాదం కూడా తప్పింది. అదే కోవలో సెప్టెంబర్ 4 బుధవారం రాత్రి 8 గంటలకు మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో గల కుర్దువాడి రైల్వే జంక్షన్ సమీపంలో ఉన్న రైల్వే ట్రాక్స్ పై ఈసారి ఒకటి కాదు, రెండు కాదు, 4 అడుగుల ఎత్తుండే సిమెంట్ దిమ్మను పెట్టారు. అది రైళ్ల స్పీడ్ మరియు తక్కిన సమాచారం కోసం ఏర్పాటు చేసిన ఒక సిమెంట్ పిల్లర్. అయితే అదృష్టవశాత్తు ఆ సిమెంట్ దిమ్మను మెయింటెనెన్స్ వెహికల్ టోవర్ వ్యాగన్ నడిపే లోకో పైలట్ గుర్తించడంతో భారీ ప్రమాదం తప్పింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, గత 40 రోజులలో 18 సంఘటనలు దేశవ్యాప్తంగా చోటు చేసుకున్నాయి. రైళ్లకు అడ్డంగా వివిధ రకాల వస్తువులు పెట్టడం, చిన్నపిల్లల చేత పట్టాల బోల్ట్లను లూజ్ చేయించడం, మన దేశ ప్రభుత్వం ఎంతో ఘనంగా ప్రారంభించిన వందే భారత్ రైళ్లపై రాళ్ల దాడి, ఇలాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాద సంస్థలు, మన దేశంలో వాటిని అనుసరించే స్లీపర్ సెల్స్ భారత్లో ఉన్న రైల్వే నెట్వర్క్ని దెబ్బకొట్టడానికి చిన్నపిల్లలను ఎక్కువగా వాడుకుంటున్నారు. ఒకవేళ ఈ ఘటనలో చిన్నపిల్లలు పట్టుబడ్డా వారికి పెద్ద పెద్ద శిక్షలు ఉండవు. పైగా ఈ దేశంలో కుహనా మేధావులు, మీడియా సంస్థలు ఆ పిల్లల అమాయక ఫోటోలను, వీడియోలను రకరకాల యాంగిల్స్లో చూపిస్తూ రైలు ప్రమాదం చేసి కొన్ని వందల మంది చావులకు కారణమైన వారిపై సైతం జనాలలో సింపతి పుట్టేలా చేస్తారు. ఇప్పటికే మన దేశంలో వరుసగా జరుగుతున్న ఈ ఘటనల వెనుక తీవ్రవాద చర్యలున్నాయని భావిస్తూ యూపీలో ఇళ్లపై బుల్డోజర్లను పంపించడం ఆపేసినప్పుడే రైళ్లపై జరిగే కుట్రలు ఆగుతాయని చెబుతున్నారు. బుల్డోజర్ల ఘటనలకు ఈ విషయానికి సంబంధం ఏమిటి? తప్పు చేసిన రౌడీ షీటర్లు, అక్రమంగా ఇళ్లను కట్టుకున్న వారిపై మాత్రమే ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. కానీ ఇవి అమాయక ప్రజలను చంపడానికి చేసే ఉగ్రవాద చర్యలు. రైళ్లపై దాడులు చేసే ప్లాన్స్ని తీవ్రవాద సంస్థలు ఎప్పటి నుంచో అమలుపరుస్తూ వస్తున్నాయి. అయితే ఒకప్పుడు ఎక్కువగా రైళ్లలో బాంబులు పెట్టడానికి తీవ్రవాదులు మొగ్గు చూపేవారు.
ఒకవేళ ఇలా పట్టాలను తొలగించే పనులు లాంటివి చేసినా అవి చాలా పరిమితంగానే ఉండేవి. ఇప్పుడు పరిస్థితులు తీవ్రవాదులకు పూర్తి ప్రతికూలంగా ఉండటంతో వారు ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. దాదాపు నెల రోజుల క్రితం భారత్లో ఉన్న ముస్లిం యువతను రెచ్చగొట్టడానికి వాడుకునే ఒక టెలిగ్రామ్ ఛానల్లో ఫర్హతుల్లా ఘోరీ అనే వ్యక్తి చేసిన వీడియో ఒకటి బయటపడింది. పాకిస్తాన్ ఐఎస్ఐ మద్దతుతో నడిచే అనేక తీవ్రవాద సంస్థలలో ఒకటైన ఇస్లామిక్ స్టేట్ ఖొరాసాన్ ప్రావిన్స్లో అతి ముఖ్యమైన వ్యక్తి ఈ ఫర్హతుల్లా ఘోరీ. ఇతను పుట్టింది మన హైదరాబాద్లోనైనా భారతదేశంపై ఉన్న ద్వేషంతో పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలతో కలిసి మన దేశంలో విధ్వంసాలు చేయడానికి ప్లాన్స్ వేయడం వల్ల అతన్ని తీవ్రవాదిగా భారత ప్రభుత్వం గుర్తించింది. 2002లో గాంధీనగర్లో ఉన్న అక్షర్ధామ్ టెంపుల్పై జరిగిన ఉగ్రవాద దాడిలో, అలాగే ఈ సంవత్సరం బెంగుళూరులోని రామేశ్వరం కేఫ్లో జరిగిన బ్లాస్ట్ వెనుక మాస్టర్ మైండ్ ఈ ఫర్హతుల్లా ఘోరీ అని మన రక్షణ సంస్థలు చెబుతున్నాయి. అంతేకాదు, అతను పనిచేస్తున్న ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్ అనే సంస్థ లక్ష్యమే భారతదేశాన్ని నాశనం చేయడం, ఇక్కడుండే హిందువులను చంపడమో లేక మలేషియా, థాయిలాండ్లను మార్చినట్లు ఇస్లాం మతంలోకి మార్చడమో అని నిపుణులు చెబుతున్నారు. అసలు ఖొరాసాన్ ప్రావిన్స్ అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారతదేశం వరకు ఉన్న ప్రాంతమంతా వస్తుందని, ముస్లింలంతా కలిసి భారతదేశంపై ఒక భారీ మరియు ఆఖరి యుద్ధం చేసి ఈ దేశాన్ని కూడా ఇస్లామిక్ దేశంగా మార్చడం అనే అర్థం వస్తుందని నిపుణులు చెబుతున్నారు. అటువంటి అత్యంత దారుణమైన సంస్థలో ఓ ముఖ్య నాయకుడిగా పనిచేస్తున్న ఫర్హతుల్లా ఘోరీ ఒక వీడియో ద్వారా మన దేశంలో ఉన్న స్లీపర్ సెల్స్కి, ఉగ్రవాద సానుభూతి పరులకు ఓ భయంకరమైన సందేశం పంపాడు. ఆ వీడియోలో అతను భారతదేశంలోని ఢిల్లీ, ముంబై వంటి మహానగరాలలో రైళ్లను పట్టాలు తప్పించి భారీ విధ్వంసాలు చేయాలని, అలాగే పెట్రోల్ పైప్ లైన్స్ని బద్దలు కొట్టాలని, తద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోవాలని చెప్పాడు. అంతేకాదు, మన దేశంలో ఉన్న ట్రాన్స్పోర్ట్, వివిధ రకాల సప్లై చైన్స్ని నాశనం చేయడం వంటి ఎన్నో విధాలైన ప్లాన్స్ని అతడు ప్రేరేపించాడు. మన దేశంలో ఉన్న హిందూ నాయకులను, హిందూ ఉన్నతాధికారులను, పోలీసులను కూడా చంపాలని, అది ఎలా చేయాలో కూడా పక్కా ప్లాన్స్తో చెప్పాడు. ఆ విధంగా పాకిస్తాన్లో ఉన్న ఓ రహస్య ప్రదేశం నుంచి ఫర్హతుల్లా ఘోరీ రికార్డ్ చేసి పంపిన ఆ వీడియో కారణంగా మన దేశంలో ఒక్కసారిగా రైళ్లపై వివిధ రకాల దాడులు పెరిగాయని నిపుణులు చెబుతున్నారు. ఇన్నేళ్లుగా లేని ఈ ప్లాన్ని ఉన్నట్లుండి ఇప్పుడే ఎందుకు తీవ్రవాద సంస్థలు అమలు పరుస్తున్నాయి? అందులోనూ గత నెల రోజులుగానే ఒక్కసారిగా ఎందుకు రైళ్లపై దాడుల ఘటనలు పెరిగిపోయాయనే సందేహం రాకమానదు. ఇదిలా ఉంటే ఈ భయంకరమైన చదరంగంలో బలయ్యేది మాత్రం సామాన్య ప్రజలే. కనుక ఫర్హతుల్లా లాంటి తీవ్రవాదులను, వారిని సపోర్ట్ చేసేవారిని మన దేశ రక్షణ సంస్థలు త్వరగా పట్టుకుని కఠిన శిక్షలు విధించాలని ఆశిద్దాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.